ఒక్క రాత్రిలో సర్వం కోల్పోయి రామ్ పోతినేని నిజ జీవితం స్టోరీ. మన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారి జీవితంలో జరిగిన ఒక్క రాత్రిలో సర్వం కోల్పోయి జీరోకే పడిపోయిన షాకింగ్ నిజం ఈ రోజు యూట్యూబ్ మొత్తం ట్రెండ్ అవుతున్న విషయం. ఫుల్ డీటెయిల్స్తో, ఎమోషన్తో మీ ముందుకు తీసుకొచ్చాం. మన రామ్ పోతినేని గారు ఇటీవల ఒక సోషల్ షోలో చెప్పిన మాట, 1988లో విజయవాడలో జరిగిన కుల ఘర్షణలు. ఇది సాధారణ ఫైట్ కాదు. ఈ ఘర్షణ కారణంగా రామ్ కుటుంబం అప్పటి వరకు సంపాదించిన ఆస్తి అన్నీ ఒకే రాత్రిలో పోయాయి. అక్షరాల మేము జీరోకి వచ్చేశాం అన్నయ్య, రామ్ చెప్పిన మాట ఇది. విజయవాడలో వాళ్ళు ఇంట్లో, సాధారణ ఇంటి కాదు, రామ్ బొమ్మల కోసం ప్రత్యేకంగా ఒక గది ఉండేది. కానీ ఆ ఘర్షణ తర్వాత పెట్టుబడులు పోయాయి, బిజినెస్ పోయింది, సేఫ్ హౌస్ పోయింది. కుటుంబం హైదరాబాద్, విజయవాడ, చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. జీవితం గిరగిరా తిప్పేసింది. చెన్నైలో కొత్త ఇల్లు, విజయవాడలో రామ్ బొమ్మల గది సైజ్కి కూడా లేదు ఆ ఇల్లు. ఈ ట్రాన్సిషన్, ఈ జంప్ రామ్కి చిన్న వయసులో పడిన బిగ్ షాక్. ఈ స్ట్రగుల్ టైంలో ఒక హీరో వచ్చాడు. అదే రామ్ తండ్రి మురళీ పోతినేని గారు. మనందరం చాలాసార్లు విని ఉంటాం జీరో నుంచి స్టార్ అని. కానీ రామ్ తండ్రి పరిస్థితి హీరో నుంచి మళ్ళీ జీరో, మళ్ళీ హీరో. స్టోరీ ఒకసారి పైకి రావడం వేరు, కొత్తగా మొదలు పెట్టడం వేరు. అన్నీ కోల్పోయి తిరిగి రేపటి కోసం నిలబడటం, అది మాత్రం చాలా కష్టం. కానీ ఆయన ఒక్కరోజు కూడా కుటుంబానికి నమ్మకం పోనీయలేదు. చెమటతో, ధైర్యంతో, దెబ్బలతో ఆయన ఫ్యామిలీని మళ్ళీ స్ట్రాంగ్గా నిలబెట్టాడు. రామ్ స్వయంగా అన్నారు, మా నాన్న గారే నా గర్వం, ఆయన లేకపోతే నేను లేను అని. ఇది వినగానే మొత్తం హాల్ సైలెంట్ అయిపోయింది. పీపుల్స్ కళ్ళలో నీళ్లు. ఇంత ఎమోషన్ తర్వాత కొంచెం cute, crazy, trending Ram vibes కూడా చూద్దాం. Ram energetic star plus travel angry king. Ram గారికి ట్రావెలింగ్ అంటే పిచ్చి. టైం దొరికినప్పుడల్లా ఫోన్ కూడా ఆఫ్ చేసి ట్రిప్కి వెళ్తాడు. అందులో కూడా కొత్త కొత్త వాళ్ళతో మాట్లాడడానికి నేను స్టూడెంట్ని అని ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. అంత సింపుల్, అంత డౌన్ టు ఎర్త్గా ఉంటాడు. ఇంకా ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, దేవదాసు సినిమా తర్వాత చిరంజీవి గారు ఇచ్చిన మాట, ప్రతి సినిమా నీ మొదటిదే అన్నట్టు కష్టపడు. ఈ ఒక్క సలహా రామ్ గారి ఎనర్జెటిక్ స్టార్గా నిలిపింది. చిన్నప్పటి ఫన్ పాయింట్స్: 8 ఏళ్ళకే యాక్టింగ్ మీద పిచ్చి. అమ్మకి సినిమాల్లోకి వెళ్తా అని చెప్పి డైరెక్ట్ యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి, జీవితం ఎప్పుడు పడేస్తుందో తెలియదు, కానీ లేచి నిలబడటమే నిజమైన మాస్. రామ్ పోతినేని గారి కుటుంబం జీరో నుంచి హీరోకి రీఎంట్రీ ఇచ్చింది. ఇది మనకు ఏం చెబుతుంది అంటే, కష్టం వస్తుంది, దెబ్బలు పడతాయి, ధైర్యంగా నిలబడటమే జీవితం. జిందగీకి ఒక ఛాన్స్ ఇవ్వడమే కాదు, మరో ఛాన్స్ కూడా వస్తుంది ధైర్యంగా ఉంటే. మీకు ఈ అప్డేట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్.